చికాకు అవుతారు.
పడ్డారు సార్, రెండు బైకులు పడ్డాయి.
మూడు ఉంటాయి. ఇదే లైన్
వర్షాకాలం
ఎక్కడెక్కడ ఉన్నాయి?
చించెట్ కాడ నుంచి మార్కెట్ కాడ.
అన్నింతే లోపలికి ఉన్నాయా? అన్నిట్లో పైకి వేసారా?
ఇంతే.
ఈ 3 అడుగుల వరలు కదా.
ఇప్పుడు మనమే పడతాం సార్ దాంట్లో.
చూడకుండా చీకట్లో వీధి లైట్లు లేవు.
ఇప్పుడు సొంత ఊర్లోకి అయితే తెలుస్తుంది సార్, బయట నుంచి వచ్చిన వాళ్ళకి మొత్తం కూడా తెలియదు.
వీధి లైట్లు కూడా 3 నెలలు అవుతుంది.
లైట్లు కూడా వెళ్ళట్లేదా?
లైట్లు కూడా వెలగట్లేదు.
పాములు వస్తాయి, గుడ్డ పాములు.
3 మంత్స్ అవుతుంది. కార్యదర్శి గారు చెప్తే చూస్తున్నట్టుగా పట్టి పట్టినట్టుగా ఉంటుంది సార్.
సెక్రటరీ గారు, ఇప్పుడు ఈ గుట్ట దగ్గర ఇల్లు ఉన్నాయి కదా, బయ్యారం మన ట్రాక్టర్ బయ్యారం పంపించి ఇలాంటి
మంచిది.
బిల్లవరం.
ఎన్ని ఉన్నాయి? 6 వరలు, 3 అడుగుల వరలు ట్రాక్టర్లో వేసుకొని రమ్మని చెప్పండి వీడికి. దాని మీద మూత.
ఇది గేట్ వాల్ కదా.
3 అడుగుల వరలు 6, దాని మీద మూత.
ఏమైందిరా? బాగానా? ఓకేనా?
ఇప్పుడు మీరు గేట్ వాళ్ళకి వరలు దింపారు కదబ్బా, మరి ఈ గ్రౌండ్ లెవెల్ దింపారు కదా, దాంట్లో మోటార్ సైకిల్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు పడి వాళ్ళకి ఏదైనా అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరు? సరే ఇప్పుడు అవన్నీ కాదు, మన ట్రాక్టర్ పంపించి ఎంపీడబ్ల్యూని పంపించి 6 వరలు తెప్పించండి వీడికి. నేను ఇక్కడే ఉన్నా, ఇక్కడ వేసేసి నాకు నోట్ క్యాంప్ ఫోటో పెట్టాలి మీరు. ఇప్పుడు ట్రాక్టర్ పంపించేసి నేను ఇక్కడే ఉంటా, వరలు వచ్చేదాకా ఇక్కడే ఉంటా. అట్లనే ఈ లైట్లు కూడా పోయినాయి. రేపు కావాలంటే మన శ్రీనివాసరెడ్డి కన్నా ఎవరికైనా చెప్పి ఎన్ని లైట్లు కావాలో తీసుకొని రేపు లైట్లు వేయించండి.